Vemulawada urban మండలం రుద్రవరం సింగిల్ విండో చైర్మన్ రేగులపాటి కృష్ణదేవరావు గురువారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. rajannasiricilla జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. ఆయనకు ఆది శ్రీనివాస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కృష్ణదేవరావు మాట్లాడుతూ గతంలో vemulawada ఎమ్మెల్యేలుగా గెలిచిన వారు కనీసం చూద్దామంటే కనిపించలేదని, కానీ ప్రస్తుత ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రతి క్షణం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్నారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత ఇచ్చినా నెరవేరుస్తూ ముందుకు పోతానని పేర్కొన్నారు.
చేయవలసింది కోరుతాం.
ఇక్కడ చూడండి అన్న, అన్న చూడండి, ఇక్కడ చూడండి, పడు ఇక్కడ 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 ఇక్కడ.
అర్బన్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు పిల్లి కనికేతో పాటు అర్బన్ మండల కాంగ్రెస్ నాయకత్వానికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
చిరకాల మిత్రుడు ఆ శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే అవడం కూడా నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే ఆరు నెలలే దొరకకూడదు, కానీ ఆరు సెకండ్లనే ఫోన్లో పట్టి మాట్లాడే ఎమ్మెల్యే మనకు వచ్చింది. అలాగే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో నిధులు తెస్తున్నారు. ఒక ఫోన్ చేసి రైతులకు ఇబ్బంది ఉంటే వెంట వెంటనే ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు నాకు ఫోన్ వస్తుంది అధికారులతో. ఎమ్మెల్యే గారు ఇప్పుడే అయిపోయినా మీకు ఆల్రెడీ ఇస్తున్నాం. అలాంటి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో గౌరవ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమం చేస్తున్న సందర్భంగా ఈ పార్టీ తరఫున వారు ఏ ఎలాంటి బాధ్యత అప్పచెప్పినా కూడా దానికి చిరావంత నా శాయశక్తులా కృషి చేస్తారని, అలాగే మా తండ్రి గారు రేగులపాటి పాపారావు గారు వారు కాంగ్రెస్ లో గెలిచి ఇతర కారణాలతో వేరే వాళ్ళు సపోర్ట్ చేసి వారు అక్కడ వారు మా తండ్రి గారి ఆశీస్సులు తీసుకొని ఈరోజు ఈ పార్టీలో జాయిన్ అవుతున్నాను. అందరికీ నమస్కారం.